తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించమని నెల్లూరు నగరంలో అంగన్వాడీ వర్కర్లు శాంతియుతంగా చేస్తున్న నిరవధిక సమ్మె 20వ రోజుకు చేరింది. 20 రోజులైనా సీఎం జగన్మోహన్ రెడ్డిలో ఎటువంటి స్పందన లేకపోవడంతో అంగన్వాడీలు వినూత్న నిరసనకు దిగారు. మా జగనన్న మా బాధల్ని వినడం లేదు, కానీ కనీసం నువ్వైనా ఆలకించి మా జగనన్నకి చెప్పమ్మా అంటూ అంగన్వాడీ వర్కర్లు దున్నపోతుకి విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా AP Anganwadi workers and helpers union నాయకులు, అంగన్వాడీలు N3 NEWS మాట్లాడారు.
అంగన్వాడీ కార్మికుల యొక్క సమ్మె ఈ రోజుకి 20 రోజులు చేరింది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఎటువంటి స్పందన లేదు. ఒకవైపు చూస్తే అంగన్వాడీ కార్మికులు 20 రోజుల నుంచి ఆందోళనలో భయభ్రాంతులతోటి వాళ్ళు శాంతియుతంగా సమ్మె చేస్తున్నారు. శాంతియుతంగా సమ్మె చేసేటువంటి వాళ్ళ మీద నిన్న మంత్రి గారికి వినతి పత్రం ఇస్తామనేటువంటి బయలుదేరేటువంటి వాళ్ళని అక్రమంగా అరెస్టులు చేశారు. ఆ తొక్కిసలాట్లో అనేక మందికి తలలు దెబ్బలు తగిలాయి, చేతులు ఇరిగాయి, కాళ్ళు దెబ్బలు తగిలాయి. ఇటువంటివైనటువంటి దాష్టికానికి అదేవిధంగా అంగన్వాడీ యొక్క కార్మికుల మీద మగ పోలీసులు వారి జుట్టు పట్టుకొని లాగి అడ్డం తీసేటువంటి పరిస్థితికి ఈ పోలీసు వ్యవస్థ కూడా దిగజారడం అనేటువంటి చాలా దుర్మార్గం. ఇంకోవైపు చూస్తే అంగన్వాడీ సెంటర్ల తాళాలను పగలగొట్టడానికి ఐసిడిఎస్ అధికారులు, సచివాలయం సిబ్బంది, పోలీసు ఈ యంత్రాంగం అంతా వచ్చి సెంటర్ల మీద దాడి చేసి తాళాలు పగలగొట్టారు. తాళాలు పగలగొట్టి ఈ రోజుకి సుమారు 15 రోజులైంది. మరి ఈ 15 రోజుల నుంచి ఏ అంగన్వాడీ సెంటర్లో చంటి బిడ్డల్ని తీసుకురావడం కానీ, గర్భవతులకు కానీ, బాలింతలకు కానీ వారికి ఇవ్వాల్సినటువంటి ఫుడ్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి అట్లాంటప్పుడు అంగన్వాడీ సెంటర్ల తాళాలు ఎందుకు పగలగొట్టినట్టు? ఒకవైపు చూస్తే అంగన్వాడీ కార్మికులు, అయ్యా మీరు ఏదైతే పక్క రాష్ట్రానికంటే 1000 రూపాయలు అదనంగా వేతనం ఇస్తామన్నారు, అవి పెంచండి. ఈ రోజు ఉన్నటువంటి ధరల్లో ఒక హెల్పర్ 7,000 రూపాయలతో కుటుంబం జరగాలంటే జరగడం లేదు. ఒక వర్కర్కి 11,500 రూపాయలతో కుటుంబం జరగాలంటే జరగడం లేదు. ఇంటి బాడుగులు పెరిగాయి, కరెంటు బిల్లులు పెరిగాయి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగాయి. మేము ఎట్లా బతకాలి అయ్యా జగనన్న మాకు జీతాలు పెంచండి అని వాళ్ళు ఎంతో శాంతియుతంగా న్యాయబద్ధంగా సమ్మె చేస్తుంటే పోలీసులు దాడులు దించుతున్నారు. ఇంకోవైపు చూస్తే పేద మహిళలు వారి పనికి వెళ్ళడానికి వారి చంటి బిడ్డల్ని తీసుకొచ్చి అంగన్వాడీ సెంటర్లో కూర్చోబెడతారు. కానీ ఈరోజు చూస్తే ఆ పరిస్థితి లేకుండా ఈరోజు ఏదైతే ఒకవైపు చూస్తే పేద గర్భవతులు, పేద బాలింత మహిళలు, అదేవిధంగా చంటి బిడ్డలు పోషకాహారం లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అంగన్వాడీ కార్మికులు ఇంకోవైపు చూస్తే జీతాలు పెంచాలనేటువంటిది సమ్మెలోకి దిగి వీళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఈ ప్రజల ఇబ్బందులు మన జగనన్న ముఖ్యమంత్రి గారికి మాత్రం పట్టడం లేదు. అదేవిధంగా ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇచ్చారు, మంత్రులకు వినతి పత్రాలు ఇచ్చారు. అయినా స్పందించని పక్షంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దున్నపోతుకు అర్జీలు ఇచ్చి నిరసన తెలియజేయాలనేటువంటిది అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా తీర్మానం చేసుకొని ఈరోజు దున్నపోతులకు అర్జీ ఇవ్వడం జరిగింది. అమ్మ నువ్వైనా జగనన్నకు చెప్పి జీతాలు పెంచమనే విధంగా ఒప్పించమ్మా అనేటువంటి ఒక నిరసన కార్యక్రమాన్ని ఈరోజు అంగన్వాడీ కార్మికులు జరిపారు.
నా పేరు షేక్ మస్తాన్ బి, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి.
ఆ 10 డిమాండ్లు కూడా మాకు సక్రమంగా జీవో కానీ నిజంగా ఇచ్చినట్టు కానీ ఎక్కడ ఏ రాతపూర్వకంగా కూడా మాకు లేదు. ఇప్పుడు నిన్న ఎంతవరకు అంటే ఎంత దుశ్చర్య అంటే ఒక్కొక్కరు 20 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే పోలీసుల చేత మమ్మల్ని ఎంత దారుణాతి దారుణంగా ఈ ప్రభుత్వం ఎంత హింసించిందంటే చెప్పలేని వర్ణనాతీతం. ఈరోజు అందరూ హాస్పిటల్లో ఉన్నారు. ఒక్కొక్కరు జుట్లు పట్టుకొని లాగుతున్నారు. మహిళా పక్షపాతి అని అంటున్నారు. నిజంగా మహిళా పక్షపాతి అయితే మేము 20 రోజుల నుంచి ధర్నాలు చేస్తుంటే మా గురించి కనీసం ఈ ప్రభుత్వం చలనం లేకుండా 4 సార్లు చర్చలు జరిపి మేము ఇవ్వలేము అని చెప్పనే చెప్తుంది. మేమేం అడిగాము? కనీస వేతనము గ్రాట్యుటీ అమలు చేయండి అని చెప్పనే కదా అడిగాము. అది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పే మేము అడిగింది. ఇది కూడా మీకు చలనం లేకపోతే ఎలాగా? అందుకే ఈరోజు దున్నపోతుకి 20 రోజుల నుంచి అర్జీ ఇచ్చినా కూడా మీకు చలనం లేదు కాబట్టి ఈరోజు దున్నపోతుకి అర్జీ ఇవ్వడం జరిగింది.
గత 20 రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రచారానికి వచ్చినప్పుడు నేను కానీ సీఎం అయితే తెలంగాణ కన్నా 1000 రూపాయలు అధికంగా ఇస్తానని చెప్పి చేసినటువంటి వాగ్దానాన్ని ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు పెరిగిన ధరలకి అనుగుణంగా వాళ్ళు న్యాయమైన డిమాండ్స్ని ఎంతో శాంతియుతంగా సమ్మెలోకి దిగారు. నిన్న మన మంత్రి గోవర్ధన్ రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తుంటే పోలీసు బలగాలు వచ్చి మహిళల్ని ఎంతో కిరాతకంగా జుట్టు పట్టుకొని లాగడం, వాళ్ళ తలలు పగిలాయి, వాళ్ళకి విపరీతమైన గాయాలయ్యాయి, వాళ్ళని నిన్న ఎంతో మనోవేదనకు గురి చేశారు. ఉండేది మన మంత్రులు ఎందుకు? వాళ్ళకి రక్షణ కల్పించుకోవడానికి పోలీసు బలగాల్ని దింపడానికా? ఈ విధంగా ఉండేటువంటి సమాజంలో అంగన్వాడీ మహిళల్ని చిత్రహింస పెట్టడానికా అని చెప్పి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా మేము అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వాగ్దానాన్ని సుప్రీంకోర్టు చేసినటువంటి సమాన పనికి సమాన వేతనం గ్రాడ్యుయిటీ అమలు చేయాలని చెప్పి వాళ్ళు న్యాయమైన డిమాండ్స్ని అడుగుతుంటే ఈ రాజకీయ నాయకులకి ఎందుకు పట్టడం లేదని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ విధంగా మనోవేదనకు గురి చేస్తున్నారు అంగన్వాడీ కార్యకర్తలను అందరినీ. ఈరోజు వీధుల్లోకి వచ్చి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తుంటే వాళ్ళకి ఏమైనా జరిగితే దానికి బాధ్యులు ఎవరు? ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారేనని చెప్పి మేము అడుగుతున్నాము. తక్షణమే వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ని వాళ్ళు చర్చిలకు పిలిచి వాళ్ళు అడిగినటువంటి వాటిని వాళ్ళు సఫలం చేయకపోతే అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా యావత్తు సమాజాన్ని కూడగట్టి అంగన్వాడీలకి మేము అండగా నిలుస్తామని చెప్పి ఈరోజు దున్నపోతుకి అర్జీ ఇవ్వడం జరిగింది. మన పాలకులందరూ నిద్రావస్థలో ఉన్నారు. దున్నపోతు గారు మీరన్నా అంగన్వాడీ తరపున నిలబడి సీఎం గారిని వేడుకోండి అని చెప్పి దున్నపోతుకి అర్జీ ఇవ్వడం జరిగింది. నా పేరు కె పద్మ, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘానికి నగర కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
భలే మంచి.
చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.